తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాజకీయ పక్షాల మధ్య కొంత వేడి చల్లారిందని, కొంత మర్యాదపూర్వకమైన వాతావరణం ఏర్పడిందని మనం భావించాం. అందుకు తగ్గట్టుగానే ప్రవర్తన కూడా రాజకీయ నాయకులది కొంతమేరకు వచ్చింది. నిజానికి తొంటి ఎముక విరిగి కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి హాస్పిటల్లో ఉంటే ఆయనను పరామర్శించిన రేవంత్ రెడ్డి ఒక మంచి సంప్రదాయానికి తెరతీశారు అనే పేరు తెచ్చుకున్నారు. రాజకీయాలలో ఇది మంచిది, వారు శత్రువులు కాదు, విపక్షాలు అంతే. వైరి పక్షాలుగా ఉండి రాజకీయాలలో పోరాడతారే తప్ప వారు వ్యక్తిగతంగా శత్రువులు కారు అన్నదాన్ని ప్రూవ్ చేశారు అని కూడా అందరం భావించాం. అట్లాగే కొంత డెసిబెల్స్ కూడా తగ్గినాయి, ఆ మోత తగ్గింది. ఎన్నికల ప్రచారంలో కొంచెం హద్దు మీరి మాట్లాడుకోవటం చేస్తారు సహజంగా. పోనీలే ఒక మళ్ళీ మర్యాదపూర్వకమైన ఒక పద్ధతికి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చారు. పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఆ వాతావరణం అసలు కనపట్టల్లా. ఎన్నికలు అయినా ఎన్నికలు కాకపోయినా విపరీతమైనటువంటి ఒక అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడుకునే రాజకీయ నాయకులు, ట్రోలింగ్ కంపెనీలు, రాజకీయ పార్టీలు వీరి వారు వారిని ట్రోలింగ్ చేయటం, వారి వారు వీరిని ట్రోలింగ్ చేయటం నిరంతరం పనిగా పెట్టుకున్న ఒక పరిస్థితి. దాన్ని కూడా ఒక అబ్యూజు, టార్చరు, సైకలాజికల్ టార్చర్ స్థాయికి తీసుకెళ్లే ఒక పరిస్థితి మనకు కనపడుతుంది అక్కడ. మనం దాంతో పోల్చినప్పుడు చాలా మెరుగ్గా జీవిస్తున్నాం, కొంత హాయిగా ఉంది, హమ్మయ్య అని అనుకుంటున్నాం మనం. అంతటి డీజనరేషన్ ఇక్కడ లేదులే అని సంతోషపడతా ఉన్నాం. కానీ మళ్ళీ ఎందుకో తెలియదు, సడన్గా పార్లమెంట్ ఎన్నికలు దగ్గరలో ఉన్నాయనో ఏమో మళ్ళీ నెమ్మదిగా వాల్యూమ్ పెంచుతున్నారు రాజకీయ నాయకులు. ఒకరిని మించి ఒకరు మాట్లాడటం మొదలుపెట్టారు. మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ మీద కొంచెం హద్దు మీరి రండ రండ పనులు చేశారు మీరు అని మాట్లాడారు. ఏమిటి ఇలా ఎందుకు మాట్లాడారు అని అంటే, గతంలో కేసీఆర్ ఎప్పుడో ఇదే పదం కిషన్ రెడ్డిపై వాడారు, ఇది రండ పని కాదా అని. ఇవాళ దాన్ని కట్ చేసి దీన్ని కట్ చేసి అనుకూలురు వేస్తున్నారు. కేసీఆర్ అప్పుడు మాట్లాడాడు కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పుడు మాట్లాడాడు అని, రేవంత్ రెడ్డి ఇప్పుడు మాట్లాడాడు కాబట్టి మేము ఈ పని చేశామని మరొక వర్గం వెంటనే మళ్ళీ మొదలు పెడుతుంది. అంటే ఇది ఒక చైన్ రియాక్షన్ లాగా అంతం లేకుండా సాగిపోతుంది. ఎవరో ఒకరు ఎప్పుడొకప్పుడు ఆపాలి కదా.
ఇది మనం అర్థం చేసుకోవాలి. మూర్ఖులకు నేను దారి ఇవ్వను అని ఎదురుపడ్డ మనిషితో ఒక మనిషి అంటే, అవతల మనిషి ఏం చెప్పాడు? నేను దారి ఇస్తాను అన్నాడు. అంటే నేను దారి ఇవ్వను అని నన్ను మూర్ఖుణ్ణి అని తిట్టినా నేను దారిస్తాను, ఎందుకంటే నువ్వు మూర్ఖుడు కాబట్టి అని విజ్ఞులు దారి ఇచ్చే వెళతారు పక్కకి. అట్లాగే అవతల వాళ్ళు ఒకవేళ హద్దు మీరు తిడితే, ఆయన హద్దు మీరు తిట్టాడు, నేను అది తిట్టదలుచుకోలేదు అనటం విజ్ఞత, కానీ నేను అంతకంటే ఇంకొక స్టెప్ ఎక్కువ వేస్తాను అనే పద్ధతికి వెళ్ళటం మంచిది కాదు. అది ఇవాళ మళ్ళీ చెన్నూరులో ఓడిపోయిన బాల్క సుమన్ ఆ పని చేశారు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తన చెప్పు ఇప్పి దాన్ని ఇట్లా ప్రదర్శిస్తూ దాన్నే మొత్తం క్లిప్పింగ్స్ అన్నీ వాళ్ళ ఫోటోలు తీసి నీ పేపర్లోకి వచ్చింది. కేసీఆర్ని అంటే చెప్పుతో కొడతామని ఈయన మళ్ళీ సవాల్ విసిరారు. దాని మీద వెంటనే కాంగ్రెస్ వాళ్ళు కేసులు పెడుతున్నారు. ఇది ఈ కేసుల మీద మళ్ళీ ఆయన స్పందిస్తారా? కాంగ్రెస్ గవర్నమెంట్ స్పందిస్తుందా? అరెస్ట్ చేస్తుందా? ఇదంతా మళ్ళీ ఎక్కడికి ఎస్కలేట్ అవుతాయో తెలియదు. కానీ అసలు ఈ సంప్రదాయం ఏమీ బాగాలేదు అనేది ఎప్పుడు రిలీజ్ అవుతారు? ఇది మనం ముఖ్యంగా నేను అనుకోవటం ఏంటంటే, తెలంగాణ ఓటర్ల చైతన్యం అనేది దీనికి సమాధానం కావాలి. ఈ పద్ధతి సరైంది కాదు. ఎందుకు ఇలా మీరు బూతులు తిట్టుకోవటం, హద్దు మీరి మాట్లాడుకోవడం, పాయింట్ మీద ఎంతైనా విమర్శ చేయవచ్చు. మీ ప్రజెంటేషన్ రెండు గంటలు సాగితే రెండు గంటలు ప్రజెంటేషన్ చేయండి, నష్టం లేదు. మూడు గంటలు మాట్లాడండి, రోజులు మాట్లాడండి. కానీ ఆ మాటలు లేకుండా ఉంటే ఆ మీరు చేయలేరా దాన్ని? తిరిగి కౌంటర్ ఇచ్చేటప్పుడు ఈ చెప్పులు చూపించేటువంటి ఒక నీచమైన సంస్కృతి ఎందుకు? అది లేకపోతే మీరు మీ సమాధానం చెప్పలేరా? అంటే రాజకీయ నాయకుల దిగజారుడుతనానికి చెక్ పెట్టాల్సింది కూడా ఓటర్లే. ఓటర్లు తమ చైతన్యంతో చేయాలి. ఆ రోజు తెలంగాణలో వస్తుందనే నమ్ముతూ కనీసం ఇకనైనా విజ్ఞతతో రాజకీయ నాయకులు వ్యవహరిస్తే చూడాల్సి ఉంది అని భావిస్తూ thank you.